ఈరోజు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మొట్టమొదట వారికి 60వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం.
నిజామాబాద్ రూరల్ అనేటువంటి మా ప్రీతం నాయకుడు డాక్టర్ భూపతి రెడ్డి గారికి 60వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మా జక్రాన్పల్లి మండల తరపున మరియు అలాగే నిజామాబాద్ రూరల్ ప్రజల తరపున జన్మదినాలు ఇంకా అనేక జరుపుకోవాలని చెప్పేసి, ముందు ముందుగా ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచినా మాకు ప్రతి దానికి నిజామాబాద్ రూరల్ అభివృద్ధి కొరకు పాటుపడాలని చెప్పేసి, అలాగే మనసారా సారు నిండు నూరేళ్లుగా బ్రతకాలని చెప్పేసి ఆ యొక్క దేవుని ప్రార్థిస్తున్నాను.
నిజామాబాద్ రూరల్ గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి 60వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ప్రజాసేవలో ముందుండి ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ జక్రాన్పల్లి అంబేద్కర్ వాది హరీష్.
మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ సభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి 60వ జన్మదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియ
భూపతి రెడ్డి సార్కి, ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సార్కి జన్మదిన శుభాకాంక్షలు.
भूपत रेड्डी साहब को हमारी जकरानपल्ली कांग्रेस पार्टी की तरफ से 60वां जन्मदिन मुबारक हो।
ఉద్యమకారుడు, అనుక్షణం ప్రజల కోసం శ్రమించే నాయకుడు, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారి 60వ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
भूपत रेड्डी साहब को अपने जन्मदिन का मुबारक हम माइनॉरिटी की तरफ से दे रहे हैं।
మన నిజామాబాద్ డిస్టిక్ రూరల్ కాన్స్టిట్యూన్సీ మన ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారికి ఆయన 60వ జన్మదినం శుభ సందర్భంగా మరియు మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ ఆ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
పెద్దలు డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు, ఎమ్మెల్యే నిజామాబాద్ రూరల్ గారు 60వ జన్మదినం జరుపుకుంటున్న సందర్భంలో వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు.